హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అన్ని పోషకాలు పుష్కలంగా ఉండే ఒక పౌడర్ని అయితే ఈరోజు ఏ విధంగా తయారు చేయాలో తెలిసి చూద్దాం. Proteins, minerals, omega 3 fatty acids పుష్కలంగా ఉండే ఈ పౌడర్ అయితే మన శరీరంలో అన్ని అవయవాలకి కూడా చాలా మేలు చేస్తుందండి. ముఖ్యంగా మన బ్రెయిన్కి, హార్ట్కి. ఈ బ్రెయిన్, హార్ట్ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి అవసరమైన అన్ని పోషకాలతో కూడిన ఈ రెసిపీని అయితే ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని వేడెక్కిన తర్వాత 100 గ్రాముల వాల్నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. వాల్నట్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇవి మన గుండె ఆరోగ్యానికి అలాగే జ్ఞాపశక్తి పెరగడానికి కూడా చాలా బాగా తోడ్పడుతుంది. వీటిని డైలీ కూడా 2 నానబెట్టుకుని తినడం వల్ల మన ఆరోగ్యానికి, అంటే గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రోజుల్లో చదువులంటూ పిల్లలు హాస్టల్స్లో ఉండడం, బయట ఉండడం, ఉద్యోగస్తులైన ఇలాంటి వారు బయట ఫుడ్ అది తినడం, హాస్టల్ ఫుడ్ అది తినడం వల్ల పోషకాహార లోపం అయితే తలెత్తుతూ ఉంటుంది. జుట్టు రాలిపోవడం, స్కిన్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి. అలాంటి వారి కోసం ఇలా అయితే ప్రిపేర్ చేసి మనం వాళ్ళకి ఇస్తే దీనిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. మన శరీరంలో అన్ని అవయవాలు కూడా ఆరోగ్యంగా పనిచేయాలంటే ప్రోటీన్ చాలా అవసరం. మన ప్రతినిత్యం కూడా ప్రోటీన్, మన శరీరానికి తగినంత ప్రోటీన్ అందే విధంగా మనం చూసుకోవాలి. ప్రతి మనిషి కూడా వాళ్ళ వెయిట్లో ఎన్ని కేజీల బరువు ఉంటే అన్ని గ్రాములు, అంటే కేజీకి వచ్చి 1 గ్రామ్ ప్రోటీన్, ఎంత వెయిట్ ఉంటే అన్ని గ్రాములు ప్రోటీన్ అనేది తీసుకోవాలి. మనం పాలల్లో మిక్స్ చేసుకోవడం కోసం బయట నుంచి పౌడర్స్, ప్రోటీన్ పౌడర్స్ అవి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంటిల్లపాది కూడా వాడుకోవచ్చు. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల బాదం పప్పు తీసుకుని దీనిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ అయితే హాస్టల్లో ఉండే పిల్లలకు, బయట ఉంటూ ఉద్యోగాలు చేసుకునే వారికి ఇలా చేసి మనం ఇస్తే చక్కగా ఇది నిల్వ ఉంటుంది. వాళ్ళకు కూడా అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఇందులో మనం వాడే పదార్థాలు అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు ఏ వయసు వారికైనా కానీ చాలా మంచిదండి. అలాగే ఎదిగే పిల్లలకు కూడా అన్ని రకాల పోషకాలు అందుతాయి. బాదం పప్పులైతే చదువుకునే పిల్లలకి జ్ఞాపకశక్తిని పెంపొందించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసినా, నానబెట్టుకుని తిన్నా ఇందులో పోషకాలు అయితే ఏ విధంగానూ మారవండి.
వీటిని కూడా దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి జీడిపప్పు 100 గ్రాముల జీడిపప్పును కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పౌడర్ అయితే జుట్టు రాలడాన్ని అరికడుతుందండి. అలాగే ఊడిపోయిన జుట్టు కూడా తిరిగి పెరిగేలా చేస్తుంది. ఫ్రై అయిన జీడిపప్పుని తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల నువ్వులను తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులలో కాల్షియం అధికంగా ఉంటుంది. కాల్షియం లోపంతో బాధపడేవారు నిత్యం కూడా నువ్వులను తీసుకోవడం వల్ల ఆ సమస్యను అధిగమించవచ్చు. అలాగే ఎదిగే పిల్లలకు ప్రతిరోజు కూడా నువ్వులను ఉండల రూపంలో లేదంటే ఇలా పౌడర్స్ రూపంలో చేసి పెట్టడం వల్ల వారి ఎముక బలానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. నువ్వులు కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు 100 గ్రాముల పుచ్చగింజల పప్పును కూడా తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహార పదార్థాల్లో ఈ పుచ్చగింజలు కూడా ఒకటి. పుచ్చగింజలు మంచి క్వాలిటీవి తీసుకోవాలండి. వీటిలో కొన్ని పాడైనవి అలాంటివి ఉంటే వాటిని సపరేట్గా తీసేసి మంచివి తీసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పుచ్చగింజలను ఎక్కువగా గ్రేవీ కర్రీస్ కోసం వాడుతూ ఉంటారు. అలాగే స్మూతీస్ అవి చేసుకున్నప్పుడు వీటిని నానబెట్టి వాటిలో వాడుకోవడం వల్ల కూడా మన శరీరానికి కావలసిన ప్రోటీన్స్ అనేవి అందుతాయి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఈ పప్పులు అయితే ఉబ్బుతున్నట్టుగా ఇలా అవుతాయండి. ఇవి ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆడవారిలో వచ్చే హార్మోనల్ ప్రాబ్లంకు అలాగే నెలసరి సమస్యలకు కూడా ఇలా ఈ సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పంప్కిన్ సీడ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అలాంటి సమస్యతో బాధపడే వారికి కూడా మనం చేసే ఈ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ప్రొద్దుతిరుగుడు గింజలను కూడా ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకునేవి అన్నీ కూడా కలిపి ఒకే బౌల్లోకి తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల పిస్తా పప్పు తీసుకుని దీనిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. పిస్తా పప్పులో సాల్టెడ్ పిస్తా కూడా ఉంటుంది కదా, అది కాకుండా ఇలా సాల్ట్ లేనిది తీసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా ఫ్రై అయిన తర్వాత దీనిని కూడా బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల అవిసె గింజలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవిసె గింజల్లో మన గుండెకి కావలసిన ముఖ్యమైన పోషకమైన ఒమేగా 3 పుష్కలంగా ఉంటుంది. వీటిని మన ఆహారంలో భాగంగా ప్రతిరోజు తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అవిసె గింజలను మన ఆహారంలో భాగంగా ఏ విధంగా తీసుకోవాలి అనేది చాలామందికి తెలియదండి. వీటిని మనం కారపొడి ఎలా చేసుకుని మనం రైస్తో పాటు తీసుకోవచ్చు, అలాగే లడ్డూ రూపంలో కూడా చేసుకుని తీసుకోవచ్చు. ఇంకా వీటిని ఫ్రై చేసి ఈ విధంగా అంటే పప్పుల్లాగా ఇలా ఈ గింజల రూపంలో ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు. అలాగే మనం స్మూతీస్ అవి చేసుకున్నప్పుడు ఈ అవిసె గింజలను కూడా స్మూతీస్లోని జ్యూసెస్లోని వేసుకుని చేసుకోవచ్చు. ఇంకా మనం చిక్కీలు అలా చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలో కూడా ఈ అవిసె గింజలను వాడుకోవచ్చు. ఈ అవిసె గింజలను మన ఆహారంలో భాగంగా ఏ విధంగా తీసుకోవాలి అనేది మీకు త్వరలోనే తెలియజేస్తాను. అలాగే అవిసె గింజలను నీటిలో బాయిల్ చేయడం వల్ల ఇది ఒక జెల్ లాగా తయారవుతుంది. ఆ జెల్ని మన తలకి అప్లై చేయడం వల్ల జుట్టుకి మంచి పోషణ లభిస్తుంది. అలాగే జుట్టు కూడా సిల్కీగా ఉంటుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కన తీసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 100 గ్రాముల గుమ్మడి గింజలను తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ప్రొద్దుతిరుగుడు గింజల్లోనూ ఈ గుమ్మడి గింజల్లోనూ జింక్ పుష్కలంగా ఉంటుందండి. జుట్టు రాలిపోతున్న సమస్యతో బాధపడేవారు వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ సమస్య కూడా తగ్గుతుంది. మనం చేసే ఈ పౌడర్లో అయితే అన్ని రకాలు లభించే విధంగా మనం ఈ పౌడర్ని అయితే ఈరోజు తయారు చేసుకుంటున్నాం. దీనిని అందరూ వాడడం వల్ల మనకుండే చాలా రకాల సమస్యలను మనం అధిగమించవచ్చు. ఈ గుమ్మడి గింజలు కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా పైకి ఉబ్బుతాయండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న ఈ నట్స్ అన్నీ కూడా నేను ఈ విధంగా ఒకే బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటితో మనం పౌడర్ ఏ విధంగా చేసుకోవాలి, ఇంకా వీటికి మనం ఏం కలుపుతాము అనేది ఇప్పుడైతే చూద్దాం. ఇవైతే ఇంకాస్త చల్లారాలి. ఇది బౌల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను ఇంకొక పెద్ద దాంట్లోకి వీటిని తీసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే రెండు విధాలుగా వాడుకునేలాగా చూపిస్తాను. ఇది మనం అన్నీ ఇందులో వాడిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా కమ్మగా ఉంటాయి కాబట్టి ఈ పౌడర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఈ విధంగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. వీటినైతే పూర్తిగా చల్లారనివ్వాలి. కాసేపు పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు 100 గ్రాముల ఎండు ఖర్జూరాలను తీసుకోవాలి. వీటినికి ఉన్న తొడిమను అలాగే లోపల ఉన్న గింజను పగలగొడితే ఇవి ఈజీగా వస్తాయి. వాటిని తీసేసుకోవాలి. ఎండు ఖర్జూరాలు వాడడం వల్ల మనం చేసుకునే ఈ పౌడర్కి అయితే ఎక్స్ట్రాగా స్వీట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే ఇవి మన ఆరోగ్యానికి, రక్తహీనతను తగ్గించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను అన్నీ కూడా ఈక్వల్గా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఎండు ఖర్జూరాలని ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గింజ తీసుకున్న తర్వాత ఇలా చిన్నగా ఈ విధంగా ముక్కల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల అంజీర్ కూడా తీసుకోవాలి. వీటిని ఈ విధంగా చిన్నగా పీసెస్ లాగా చేసుకోవాలి. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరువవుతుంది. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా అంజీర్ని కూడా ముక్కల్లాగా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక 10 వరకు యాలకులను తీసుకోవాలి. వీటినైతే ఈ విధంగా ఒలిచేసుకుని పైన ఉన్న దానిని తీసివేసి లోపల ఉన్న ఈ యాలకుల గింజలను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు పటిక బెల్లం తీసుకోవాలండి. ఇది కూడా 100 గ్రాములు తీసుకున్నాను. మీరు తీసుకునే స్వీట్ని బట్టి అవసరమైతే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న 100 గ్రాములు ఇవి పెద్దగా ఉంటాయి కదా, వీటిని మనం డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మిక్సీ అనేది పాడవుతుంది. కాబట్టి వీటిని కాస్త కచ్చాబచ్చాగా దంచుకుని ఆ తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఎండు ఖర్జూరం తీసుకోవాలి. అలాగే మనం ఒలిచిపెట్టుకున్న యాలకులు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకుని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అలాగే వీటిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న అంజీర్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పౌడర్లోకి పటిక బెల్లం అయితే ఇంకా యాడ్ చేయలేదండి. ఎందుకంటే నేను పటిక బెల్లం వేయకుండా సగం, అలాగే పటిక బెల్లం వేసి సగం ప్రిపేర్ చేసుకుంటున్నాను, అందుకోసం వేయలేదు. మీకు మొత్తం పటిక బెల్లంతో చేసుకోవాలి అని అనుకుంటే ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పౌడర్లా చేసుకోవాలి. అలాగే ఇక్కడ చేసుకునే పౌడర్ అయితే మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. అంటే ఒకటి పాలల్లో మిక్స్ చేసుకుని తాగే విధంగా, ఇంకొకటి అయితే డైరెక్ట్గా మనం ఈ పౌడర్నే తినేలాగా. అంటే బయట ఉండే పిల్లలకు, హాస్టల్స్లో ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అక్కడ పాలు అందుబాటులో లేకపోతే వాళ్ళు దీన్ని తీసుకోవడం కోసం నేను ఈ విధంగా కచ్చాబచ్చాగా, అంటే మరీ కచ్చాబచ్చాగా కాదు, అలాగని ఫైన్ పౌడర్ లాగా కూడా కాకుండా ఈ విధంగా చేసుకుంటున్నాను. పాలల్లో మిక్స్ చేసుకునే విధంగా అయితే దీనిని ఇంకా ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి. అవసరమైతే జల్లించుకున్న ఇది చక్కగా పౌడర్లా వస్తుంది.
హాస్టల్స్లో పాలు అందుబాటులో లేని వారైతే ఇలా ఈ విధంగా బరగ్గా పౌడర్లా చేసుకోవడం వల్ల దీనిని చక్కగా 2 స్పూన్లు అనేది ఒక బౌల్లోకి తీసుకుని డైరెక్ట్గా తినేయవచ్చు. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దీనిని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఒకటే రకం చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ సగం వరకు పటిక బెల్లం కలుపుతున్నాను, మిగిలింది మాత్రం ఈ విధంగానే ఉంచేసుకుంటాను. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడైతే సగం తీసుకుని ఆ మిగిలిన పార్ట్లో అయితే పటిక బెల్లం పౌడర్ అయితే కలుపుకుంటున్నాను. ముందుగా ఈ పౌడర్ అంతా కూడా ఒకసారి గరిటతో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ని మనం ఈ విధంగానూ తినచ్చు, పాలల్లోనూ మిక్స్ చేసుకోవచ్చండి. అలాగే చంటి పిల్లలకు మనం ఈ విధంగా పాలల్లో దీనిని కాస్త కలిపి వాళ్ళకి దీనిని సెర్లాక్స్ అవి పెడుతూ ఉంటారు కదా, ఆ విధంగా వాటిలో కూడా దీనిని మిక్స్ చేసి పెట్టొచ్చు. అలాగే వీటిని జావలు, మనం జావలు అవి కాస్తూ ఉంటాం కదా, దానిలో కూడా దీనిని మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మన స్మూతీలు, జ్యూస్లు అవి చేస్తూ ఉంటాం, వాటిలో కూడా దీనిని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పౌడర్ని చపాతీలు, పుల్కాలు చేస్తూ ఉంటారు పిల్లల కోసం. వాళ్ళకైతే చపాతీల పైన నెయ్యి రాసి ఈ పౌడర్ని అలా పైన చల్లేసి రోల్లాగా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే బ్రెడ్ పైన కూడా బ్రెడ్ని నేతిలో కాల్చి ఈ పౌడర్ని బ్రెడ్ పైన పెట్టి కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు సగం వరకు వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ మిగిలిన దాంట్లో ఇంతకుముందు నేను చూపించాను కదా పటిక బెల్లం, దీనిని ఈ విధంగా మిక్సీలో ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఈ పౌడర్కి యాడ్ చేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ పటిక బెల్లం ప్లేస్లో పంచదారనైనా వాడుకోవచ్చు, లేదంటే ఎండు ఖర్జూరాలను ఇంకా ఎక్కువ మొత్తంలో వేసుకుంటే వీటిని వేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం దీనిలోకి చాలా ఎక్కువ రకాలే వాడామండి. మొత్తం ఈ పటిక బెల్లంతో కలిపి 13 రకాలైతే వాడాము. ఇలా ఈ విధంగా అన్ని రకాలు 100 గ్రాముల చొప్పున తీసుకుంటే ఇది క్వాంటిటీ కూడా మనకి 1 కిలోకి పైనే వస్తుందండి. నేను ఇక్కడ పటిక బెల్లం వేసి ఒకటి, లేకుండా ఒకటి, ఇలా 2 రకాలుగా చేసుకున్నాను. రెండు కూడా బరగ్గానే చేసుకున్నాను. మీరు ఈ విధంగా కాకుండా మీరు కావాలంటే ఇంకా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని జల్లించుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్న ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని దీనికి తడి తగలకుండా అలాగే గాలి చొరబడకుండా జాగ్రత్తగా చూసుకుంటే ఇది బయటే ఉంచిన 2 నెలలైనా కానీ పాడవదండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలైనా ఫ్రెష్గా వాడుకోవచ్చు. దీనిని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వారి వరకు ఎవరైనా కానీ దీనిని తీసుకోవచ్చండి. దీనిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పోషకాహార లోపం నుంచి అధిగమించవచ్చు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.